ఈ వీడియోలో ఈ తిరుప్పావై చివరి పాసురం ముప్పయో పాసురం యొక్క భావం ఈరోజు వివరిస్తున్నాను. ఈ పాసురం ముప్పయో పాసురం దీని భావం ఏంటంటే, ఓడలు గల పాలసముద్రమును దేవతల కోసం వధించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మరుద్రాదులకు ప్రభు అయినట్టి నారాయణుని చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళశాసనములు చేసి గోకులమునందు పరై అను వంకతో స్వామి కైంకర్యమును పొందుతారు పొందారు. వీరు పొందిన ఈ కైంకర్యం విధము అంతయు అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టు తామర పూసల మాలలను ధరించిన పెరియాళ్వార్ల విష్ణుచిత్తుల పుత్రిక అయిన గోదాదేవి ఆండాల్ తల్లి ఇదంతా సాయించింది. ఇది గోపికల గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమైన ద్రావిడ భాషలో పాశుర రూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాశురాలను ఒక్కొక్కటిని కూడా విడవకుండా ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధానించేవారు గొప్ప పర్వతము వలె నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కన్బోయి గల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందు గల శ్రియః శ్రీయపతిని అంటే లక్ష్మీపతిని యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదా రంగనాథుల అవ్యాజ కృపచే ఈ తిరుప్పావై ద్రావిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీసూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడుచున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞ కృతజ్ఞతాంజలం కృతజ్ఞత అంజలులు ఘటిస్తున్నాడు. శ్రీసూక్తి మాలిక సంపూర్ణం ఇక్కడ. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళి శరణం. అవతారిక పూర్తి చూద్దాం. ఇది ధనుర్మాస వ్రతంలోని ముప్పయో మాలిక. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గూర్చి వివరించిన మాలిక. ఎన్నడో ద్వాపర యుగంలో రేపల్లెలోని గోపికల గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాల్ తల్లి కలియుగంలో తాను ఆచరించి తరించింది. ఈ ముప్పై రోజుల వ్రతానుష్ఠానం వలన భక్తి ప్రపత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చునని నిరూపించింది ఆండాల్ తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వలన అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించింది. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపచేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషాకారాన్ని వహించి మరబోటి వారలను తరింపచేయ సమకట్టి తల్లి మనకను గ్రహించినది ఈ వ్రతం. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసంధించి మనము తరిద్దాం, అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, శ్రీసూక్తి మాలికలు పాడుకుందాం.
అంటూ గోపికలు ఆండాళ్ తల్లి ఈ పాశురాన్ని పాడడం ప్రారంభించారు. ఈ తిరుప్పావై ముప్పయో ప్రవచనంలో మంచి మార్గంలో అడుగుపెట్టడం అంటే సంక్రాంతి సంక్రాంతి పండుగ చేసుకోవడం అన్నమాట. ఆండాళ్ తిరువడగలే శరణం. ఇక్కడ వీరి యొక్క పాశురం వంగక్కడల్ కడైంద మాధవ నై మాధవ నైకే శవనై తిరంగల్ తిరుముగత్తు షెయిరై యార్ షెన్రి రైంజి అంగప్పరై కొండ వాత్తై అడి పుదువై పైంగమల తణం తెరియల్ పట్టర్బి పట్టర్బిరాన్ కోదై సొన్న செங்கத்தமிழ் செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப்பரி சுரைப்பர் ஈரிரண்டு மால் வரைத்தோள் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவகல் పెత్తింబురువర్ ఎంబావాయ్. ఈ తిరుప్పావై ముప్పయో రోజు సంక్రాంతి జరుగుతుంది. సంక్రాంతి మన దక్షిణ దేశం వారికి ముఖ్యమైన పండుగ. మన వాళ్ళంతా ఆనందంతో ఉత్సాహంతో ఒక పెద్ద పండుగ చేసుకుంటారు. ప్రకృతిలో వసంత ఋతువు ఆహ్లాదాన్ని ఇచ్చిన ఈ కాలం మనకు మంచి పంటలతో ఒక నిండు తనాన్ని కలిగించే కాలంగా మనం అనుభవిస్తుంటాం. నెల రోజులు ధనుర్మా ధనుర్మాస వ్రతం ఆచరించిన గోదాదేవి తనను ఒక గోపికగా భావించి శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీరంగనాథుడిని వివాహమాడాలని అనుకుంది. తత్ఫలితంగా శ్రీ వెల్లుపుత్తూరు నుండి గోదాదేవిని రప్పించుకొని శ్రీరంగనాథుడు విగ్రహ స్వరూపంతోనే వివాహ వివాహమాడాడు. గోదాదేవి వ్రతం ఆచరించి రంగనాథుడిని పొందిన రోజున రోజును భోగిగా జరుపుకుంటారు. రంగనాథుడిని భోగరంగుడు అని అంటారు. భగవంతుడిని వివాహమాడి వైభోగ వైభోగ్యాన్ని పొందింది కనుక ఆ రోజుకి భోగి అని పేరు వచ్చింది. భోగి దాటిన భోగి పండుగ దాటిన మర్నాడే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు ధనురాశి నుంచి. ఆ తర్వాత అప్పటి నుంచే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ కాలం ప్రారంభమైన రోజునే సంక్రాంతి, మకర సంక్రాంతి. సంక్రాంతి అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశి మారడాన్ని సంక్రాంతిగా సంక్రమణంగా చెప్తారు. ఆ సంక్రమణం ఈ పండుగ కాబట్టి సంక్రాంతి అని పిలువబడింది. ఇప్పటి ఈ రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత రోజు కనుమ, మరుసటి రోజు రెండో, ఈ మూడు రోజులు కలిపితే ఒక అందమైన పండగ. ఆంధ్రులు చాలా ఆనందంగా పల్ ముఖ్యంగా ఇది పల్లెల్లో చాలా వైభవంగా జరుపుకుంటారు. రంగురంగుల ముగ్గులు వేసి ఇళ్ళ ముందు అందరూ కూడా. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయనం దేవతలు రాత్రి, ఉత్తరాయణం పగలు. రాత్రి మనం విశ్రాంతి తీసుకొని పగలు లోకంలో ప్రవ లోకల్లో తిరుగుతూ ఉంటాం. మాలో ఎలాగైతే పగలు ప్రవృత్తి ఇంకా రాత్రి నివృత్తి అయినట్లుగానే దేవతలకు ఉత్తరాయణ ప్రవృత్తి ఇక దక్షిణాయనం నివృత్తి. దేవతలు మేల్కో దేవతలు మేల్కొని ఉన్నప్పుడు మనుషులలో దైవీ శక్తులు మేల్కొని ఉంటాయి. దక్షిణాయనంలో అసుర ప్రవృత్తులు మేల్కొని ఉంటాయి. ఈ రోజులలో బ్రహ్మముహూర్తం ఎట్లా అయితే తెల్లతెల్లవారే సమయం ఉంటుందో, రోజులో బ్రహ్మముహూర్తం ఎలా అయితే తెలతెలవారే సమయంలో ఉంటుందో ధనుర్మాస కాలం సత్వగుణాన్ని పెంచేదిలా ఉంటుంది. ఇప్పుడు చేసిన ఆచరణ ఏడాది కాలం మనల్ని మంచి మార్గంలో నడిచేటట్టుగా చేస్తుంది. ఈ భావనతోనే మనం ధనుర్మాస వ్రతం ఆచరిస్తాం. ద తిరుపావై ఒక్కో పాశురాన్ని తెలుసుకుని ఆ ఆ జ్ఞానంతో బాగుపడేట్టు మనల్ని మనం తయారు చేసుకుంటాం. త తద్వారా చుట్టూ ఉండే లోకాన్ని ఎలా చూడాలి, మన చుట్టూ ఉండే సమాజంతో ఎలా ప్రవర్తించాలి అనేది తెలుస్తుంది. ఆ క్రమశిక్షణ రాహిత్యం పెరుగుతుందన్నమాట అందరిలో. మనలో చక్కని సంస్కారం ఏర్పడుతుంది. మంచి మార్గంలో అడుగుపెట్టడం అన్నమాట. క్రాంతి అంటే అడుగు పెట్టడం, సమ్ అంటే మంచిగా అని అర్థం. ఈ రకంగా మంచిగా బ్రతకడానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి ఇది సంక్రాంతి అయింది. కాబట్టి ఇది సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారే సమయం కూడా ధనురాశి నుంచి మకర రాశికి మారుతాడు. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే మారే సమయాన్ని సంక్రాంతి అంటారు కదా. ద కాబట్టి ఈ సమయంలో ధనుర్రాశిలో నుంచి సూర్యుడు మకర రాశిలోకి మారుతాడు. కనుక కొందరు ఈరోజు శుభకార్యాలు చేయరు. సంక్రమణం ఏర్పడ్డప్పుడు పితృదేవతలకు తృప్తి కలిగించడానికి నువ్వులు మొదలైన వాటితో తర్పణాలు వదులుతూ ఉంటారు. అందుకే మర్నాడు కనుమ పండుగ తమ బంధువులను అల్లుళ్లను ఇంటికి రప్పించుకొని వివిధ రకాలుగా సత్కారాలు చేస్తారు. ఎందుకు చేస్తుంటారంటే తిరిగి గోదాదేవి ఆచరణయే కారణం దీనికి కూడా. శ్రీ రంగనాథుడు గోదాదేవి వివాహం ఆడటం చేత విష్ణుచిత్తుల వారికి అల్లుడయ్యాడు. శ్రీరంగంలో వివాహం జరిగి కనుమ పండుగ కనుమ పండుగ నాడు గోదాదేవితో కలిసి శ్రీ వెల్లిపుత్తూరుకు చేరి ఆరాధన అందుకున్నాడు. ఇవన్నీ భావించి మన పూర్వులు మనకు ఒక పండుగను అందించారు. ఈ పండుగల్లో గొబ్బె గొబ్బె గొబ్బెమ్మలను పూజిస్తారు. గొబ్బిళ్ళు వ్రతం ఆచరించి గోపికలు ప్ర ప్రతీక ఆచరించిన గొబ్బిళ్ళ వ్రతం ఆచరించిన గోపికలకు గోపికలకు ప్రతీక ఈ సంక్రాంతి పండుగ. గోపికలు శ్రీకృష్ణుడిని కోరిన వారు వేరొకరికి వేరొకరు వారికి తెలియదు. శ్రీకృష్ణుడు ఏది చెప్తే అది వారికి వేదం. ఆయన చెప్తే దాన్ని పాటించాలి అని కోరుకుంటారు. ప్రతి వ్యక్తి ఈ గోపికల ప్రవృత్తితో గోదాదేవి ఎలాగైతే భగవద్గీత పొందిందో మనం కూడా భగవత్ ప్రపత్తి కలిగి లోకంలో ప్రవర్తించాలని తెలియజేయడానికి మన పెద్దలు మనకు ఈ అందమైన పండుగను ఏర్పాటు చేసి ఇచ్చారు. మనం ఆచరించే ప్రతి పండుగకి పైకి పైకి ఆనందాన్ని ఇచ్చేవిగా అనిపించిన ప్రతి పండుగ వెనుక ఆధ్యాత్మిక సందేశం ఒకటి తప్పకుండా ప్రతి పండుగ వెనుకలో కనిపిస్తుంటుంది. దాన్ని మనం గ్రహించాలి, ఆచరించాలి. ప్రతి పండుగలోనూ మూడు విషయాలు సూచిస్తారు. అవి ఒకే ఒకటి ఆధ్యాత్మికత ఉన్నతి, రెండు శారీరక ఆనందం, మూడు మన దోషాలు తొలగడం, మన ప్రవర్తన మారడం అన్నమాట. మామూలుగా మనం వంటే వంట వంట వండేటప్పుడు, కూరగాయలు తరిగేటప్పుడు, అన్నం ఉడికించేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని సూక్ష్మ జీవులని సంహరిస్తుంటాం. అలా చేసినందుకు మనకు పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అంటుంటారు. మనం అన్నం మాని నివృత్తి చేయలేం. అందుకే పంచమహా యజ్ఞాలు చేయాలని అంటారు. అవి మనం దేవతలని ఆచ ఆరాధించడం, మనకు శరీరం ఇచ్చినందుకు పితృ దేవతలను ఆరాధించడం, మన చుట్టూ ఉండే ప్రాణకోటితో భూతదయతో ప్రవర్తించడం, దాన ధర్మాలు చేయటం, ఇలా మంచి ఇలా మంచి మంచి చే చేసే కార్యాలను పంచమహాయజ్ఞాలు అని అంటారు. వీటిని ఈ పంచమహాయజ్ఞాలను చేయాలని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఒక రైతు పంట పండించేందుకు భూమి దున్నిన మొదలుకొని దున్నటం మొదలుకొని క్రిమికీటకాలను సంహారం చేస్తాడు. కాబట్టి రైతు తప్పనిసరిగా ఈ పంచమహాయజ్ఞం చేయాల్సి ఉంటుంది. ఇళ్ల ముందు వివిధ ధాన్యాలను చల్లడం, ఇలా తమ వృద్ధిని చూపడంతో పాటు లోపల భూతదయ ఇమిడి ఉంది. పంట ఇంటికి తెచ్చే ముందు ప్రకృతి దేవతలకు ఆరగింపు చేస్తారు. ఇది ఒక ఆచారం, అనాదిగా ఆచారంగా వస్తుంది. వివిధ దాన ధర్మాలు చేతన చేతనైనంత వరకు చేస్తారు. ప్రతి ఒక్కరు బసవన్నలకు సత్కరిస్తారు. రంగనాథుడిని సత్కరించినట్లా అన్నట్లు తమ తమ అల్లుళ్లను సత్కరిస్తారు. అలాంటి ఈ పండుగ మనలోని దోషాలను తొలగించి పుష్టిని ఇస్తుంది. ఈరోజు పాశురం ఈ దివ్య ప్రబంధాన్ని రాసింది ఎవరో అని తెలిపే పాశురం. ఇక ఫలశ్రుతి తెలుపుతుంది ఈ పాశురం. ఈ ముప్పై పాశురాలను రోజు చదవాలి. లేని పట్ల చివరి రెండు అయినా తప్పనిసరి అనుసంధానం చేయాలి. ద్వాపరంలో గోపికలు ఈ వ్రతం ఆచరించి శ్రీకృష్ణుడిని పొందారు. కలియుగంలో గోదాదేవిని ఈ వ్రతం ఆచరించి రంగనాథుడిని వివాహమాడి ఆయనలో ఐక్యమైంది. వంగక్కడల్ అలలతో కూడిన ఆ పాల సముద్రాన్ని కడైంద చిలికినప్పుడు మాధవ నై ఆయన లక్ష్మీదేవిని పొందిన వాడయ్యాడు. ఆయనే కేశవన్నై కేశవుడు, అందమైన కేశపాశం కలవాడు అని అర్థమన్నమాట. దేవలోక ఐశ్వర్యాన్ని వెలికి తీయడానికి పాలసముద్రంలో మందర పర్వతాన్ని వాసుకి అనే పాముతో దేవతలు అసురులు మైత్రితో చిలికారు. ఆనాడు స్వామి వారి మైత్రిని కాపాడ స్వామి ఆనాడు స్వామి వారి మైత్రిని కాపాడడానికి ఎన్నో రూపాలు ధరించాడు.
పర్వతం కిందకు పడిపోకుండా, పర్వతం మందర పర్వతం సముద్రంలో నీళ్ళలో మునిగిపోకుండా కూర్మంగా ఒక రూపం ధరించి పైన పర్వతాన్ని తన పై పర్వతాన్ని నిలిపి ఉండడానికి గాను తను ఒక కూర్మరూపంగా మారి ఇటు దేవతలకు అటు అసులకు బలాన్ని ఇచ్చేలా మరో రెండు రూపాలు ధరించాడు. కలిసి చేసే పనికి పరమాత్మ తనదిగా భావించి చేస్తాడనే దానికి ఇది నిదర్శనం, ఉదాహరణ కూడా. అలా మనం కలిసి ఆచరించే తిరుపావైకి ఫలితం ఆయన తప్పక ఇస్తాడు. ఈ మందర పర్వత యొక్క కథనం మన భార్యాభర్తల జీవితానికి కూడా వర్తిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి తమ యొక్క ధర్మాలను నిర్వహిస్తూ వారికి కలిగిన సంతానాన్ని ఇద్దరూ కలిసి విచక్షణతో జ్ఞానంతో వాళ్ళను పెంచి ప్రపంచానికి ఇవ్వాలి. అదే ఈ దంపతుల మధ్య ఉండే సంస్కారానికి నిరూపణగా ఈ కథను అర్థం చేసుకోవాలి. అలా చిలికినందుకు అమృతాన్ని అమృతానికి అమృతమైన అమ్మవారిని పొంది ఆయన మాధవుడయ్యాడు. అసలు సాగరమదనం స్వామి జరిపింది అమ్మను తన వద్దకు చేర్చుకోవడానికి అని ఆండాల్ తల్లి అని అంది ఆండాల్ అమ్మ. మాధవనై అంటూ రహస్యం చెబుతుంది. షైరయ్యార్ భగవత్ కైంకర్య రూపమైన ఆభరణాలు కల శంరిరైంజి ఆ గోపికలు అంగపరై కొండవాత్తై చంద్రుడి వలె ప్రకాశించే తింగల్ తిరుముగత్తు ఈ ఆ కృష్ణ శ్రీకృష్ణుడి దివ్య అనుగ్రహం పొందారు. అడిపుదువై భూమికి అలంకారమైన శ్రీ వెల్లిపుత్తూరులో పైంగమల్ then తెరియల్ అనగా చల్లటి తులసి మాలను ధరించి ఉన్న పట్టర్బిరాన్ విష్ణుచిత్తుల వారి కూతురైన కోదై గోదాదేవి షొన్న చెప్పిన శంగత్తమీర్ శంగత్తమీర్ మాలై తీపైన ఈ మాటల తీపైన ఈ ఈ పాటల మాల అయిన ముప్పందు తప్పాయే తప్పామే ముప్పదుం ముప్పదుం తప్పామే అంటే ముప్పై పాటలను ఒక్కటి వదలకుండా చెప్పాలి. తిరుపావై ఒక మాలిక. మాలలో ఏ ఒక్క రత్నం లేకున్నా ఆ మాల అందం లేకుండా పోతుంది. మరియు ఈ తిరుపావై భగవంతుణ్ణి చేరే క్రమమైన మెట్ల మాదిరిగా ఉంటుంది. ప్రతి మెట్టు అవసరమే. శంకన్ తిరుముగత్తు వాత్సల్యమైన ఆ ముఖంతో చెల్వ చెల్వ తిరుమాలాల్ ఉభయ విభూతి అనే ఐశ్వర్యం కలవానాథుడు. ఇంగిప్పరి సురైపర్ ఇంగిప్పరి సురు ఇంగర్ ఇంగిప్ప ఇంగిప్పరి సురైపర్ ఆయన చల్లని చూపులు తిరుపావై చదివి వారిపై ఉంటాయి.
ఈరి రెండు ఈరి ఈరి రెండు మాల్ వరై తోళ్, రెండు హస్తాలతో ఉన్న ఆయన నాలుగు హస్తాలు చేసుకొని నాలుగు పురుషార్థాలను ఇస్తాడు. ఎంగుం తిరువగుల్ పెత్, అన్ని చోట్ల దివ్య అనుగ్రహాన్ని పొంది ఇన్బురవర్ ఆచరించిన వారు ఆనందాన్ని అనుభవిస్తారు అని ఇక్కడ అర్థం వస్తుంది. మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక శ్రీ మాణిక్య వాచక తిరువెంబావై చిదంబరం నటేశ్వరుడిని కీర్తించవలసిన ముప్పై ముప్పయో పాశురం, చివరి పాశురం. భువనియల్ పోయి పీరావమైయిన్నాల్ నాం పొక్కుగిన్రాం అనమే ఇయ భూమి పావన్ ఉయ్య కోల్గి డ్రవారు ఎడ్రు నొక్కు తిరుపెందు తిరుపెరుందు తిరుపెరుందుగైవాయ్ తిరుమాల్ ఆం ఆమన్ విరుப்புం ఉం మలరావణ్ ఆవై పడவும் నిర్ అలమెయిలి అలమెయిలి కురు యాం విயும் ఆవపియల్ పుగొందు ఏవై ఆయ్ కొల్లవల్లాయ్ ఆర్ ఆవడే పల్లి ఎలుందు అరుళాయే. ఈ భావానికి అర్థం ఏంటంటే, ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, భూలోకానికి వచ్చిన వెళ్ళి జన్మించడం వల్ల, భూలోకానికి వెళ్ళి జన్మించినందువల్ల మనం లోకాన్ని మనం కాలాన్ని వ్యక్తం చేస్తుంటాం. పరమశివుని వల్ల ఈ లోకం ధన్యత పొందిన పొందిందని గుర్తించిన లక్ష్మీశుడు విష్ణువు సరస్వతి సమేతంగా బ్రహ్మ భూలోకానికి వచ్చి తిరుపెందూరు రైలో ఉన్న శివుని కొలుచుకున్నారు. నిత్యన్న నిత్యాన్నపాయినితో విష్ణువు పద్మనివాసి అయిన బ్రహ్మను అనుగ్రహించిన తిరుపెందూరు తిరుపెరుందురైలో కొలువున్న వాడా, వారితో పాటు మమ్ములను కూడా కరుణతో ఏలుకోవడానికి సమర్థుడమైన మా ప్రభు, నిండైన అమృతమా, శయనం నుంచి లేచి మమ్మ అనుగ్రహించడానికి రావయ్యా. నేటితో పవిత్ర పుణ్య తిరువంబావై శివవ్రతం సంపూర్తమైంది. ఆదరించి మమ్ము ఆదరించి ఆచరించిన ఆధ్యాత్మిక భక్తులకు ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు కలిగించ కలగజేయ స్వామి, స్వస్తి అని కోరుకుంటున్నాడు శ్రీ మాణిక్యవాచకర్ తిరువంబావై చిదంబరం నటేశ్వరుణ్ణి. శుభమస్తు.